హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి XUV500 W10 తీసుకొచ్చండి. 16-17 రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. 16-17 extraordinary vehicle, 16-17 W10 top end model. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, W10 2016-17 registration vehicle అండి. బ్లాక్ కలరు, ఎక్స్యూవీలో బ్లాక్ కలర్ అంటే ఒక స్పెషాలిటీ వెహికల్. బ్లాక్ వచ్చిందంటే ఒక స్పెషాలిటీ వెహికల్. ఎస్యూవీలో బాగుండే vehicles white colour, black colour, grey colour ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఇది ఒరిజినల్ పెయింట్తో ఉందండి వెహికల్. ఇది ఓన్లీ బంపర్ మాత్రమే పెయింట్ అయింది, ఒరిజినల్ పెయింట్తో ఉంది వెహికల్. W10 safety పరంగా 2 air bags, sorry safety పరంగా 8 air bags, push button, alloy wheels వస్తుంది. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, SUNROOF వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్, పవర్ విండోస్ వస్తాయి, 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇందులో ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది కంపెనీ నుంచే. టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయండి. ఫుట్ రెస్ట్ కూడా ఉంది, కంపెనీ ఫుట్ రెస్ట్ కూడా ఉంది. ఏంది ఎక్కడ స్క్రాచ్ అయ్యేది, లెఫ్ట్ సైడ్ ఒక్క చోట మాత్రం ఒక స్క్రాచ్ ఉందండి, మిగిలిందంతా ఒరిజినల్ పెయింట్ ఉంది.
Background.
ఇంటీరియర్ చూడొచ్చు, ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. అలాగే ఎయిర్ ఫంక్షనింగ్ కూడా వస్తుందండి. ఎయిర్ మాల్ ఫంక్షన్ లైట్ కూడా వస్తుంది. గాలి తక్కువగా ఉన్నా సరే మనకు చూపిస్తుంది. ఏబిఎస్ ఉంటుంది, ఏబిఎస్ యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది, ఈబిఎస్ ఉంటుంది, ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసరికి 68, జస్ట్ 68,000 మాత్రమే తిరిగిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 6,80,000 చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంజిన్ రూమ్ చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ ఉందండి. ఇంజిన్ రూమ్ వచ్చేసరికి ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదండి, కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి.
कोई पीस चेंज नहीं, तो पैनल चेंज नहीं है, नॉन
విండ్షీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చింది. ఎక్స్ట్రాడినరీ వెహికల్ ఉంది. ఇటువంటి వెహికల్ గురించి, ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి.
सील्ड नहीं है।
9346242729 2721 నా నెంబర్. Thank you very much.